కాశ్మీర్ నుంచి కన్యాకుమారి గోరక్షణ, భూరక్షణ, పర్యావరణ రక్షణ కోసం ఆరు నెలలు నూట ఎనభై రోజులు ప్రజలలో ఒక చైతన్యం రావాలి. ఈ భూమి పూర్తిగా రసాయనకాలతో నిండిపోయింది. ఈ భూమిపై ఆవు మూత్రం, ఆవు పేడతో ఈ భూమిని సారవంతం చేయాలని చెప్పి గోరక్షణ కోసం పాదయాత్రగా బయలుదేరడం జరిగింది. సెప్టెంబర్ ఇరవై ఏడవ తేదీన లాల్ చౌక్ నుంచి పాదయాత్ర ఒక గోమాతతోని తన గోజాతిని రక్షించుకోవడానికి ఒక గోవు చేస్తున్న మహాయజ్ఞం ఇది. ఆరు నెలల పాటు ఒక పుంగనూరు ఆవు ఈ మహాయజ్ఞం చేస్తుంది. ప్రతి ఒక్కరు కూడా మన గోవులను కాపాడాల్సిన బాధ్యత మనందరిపై ఉంది. ఎందుకంటే గోరక్షణే మన రక్షణ. గోవును రక్షించినట్టయితే మనందరం రక్షింపబడతాం. కాబట్టి ఈ నినాదాన్ని ముందుకు తీసుకెళ్తూ ఈ పాదయాత్ర చేస్తూ ఎనభై రెండు రోజులుగా పాదయాత్ర చేస్తూ రెండు వేల ఆరు వందల కిలోమీటర్లు నడిచి ఇప్పుడు ఇక్కడికి దాదాపుగా తూఫాన్ దాటి నేను నడుస్తున్నాను. ఈరోజు మేడ్చల్కు సాయంత్రానికి మేడ్చల్ చేరుకుంటాము. రెండు రోజులలో హైదరాబాద్ చేరుకుంటాం స్వామి. ప్రతి ఒక్కరి బాధ్యత ఇది. ఆవు అనేది ఒక కులానికో మతానికో చెందింది కాదు. ఆవు విశ్వజనీయం, విశ్వమాత ఈ గోవు. ఈ గో సంతతిని కాపాడిన రోజే మనందరం కూడా సుభిక్షంగా ఉంటాం. ఎందుకంటే భారతదేశం అనేది ప్రపంచానికి ఆహారాన్ని అందించిన గొప్ప దేశం. అలాంటి దేశంలో రాబోయే రోజుల్లో ఈ భూమిపై ఆహార పంటలు పండకపోతే మన భవిష్యత్ తరాలకు మనం ఏం పెడతాం, మనం ఏం తింటాం మనము అనే చెప్పి ఒక ఆలోచన ధోరణి అందరిలో రావాలి. ఈ భూమిలో సూక్ష్మజీవులు రావాలన్నా, ఈ భూమిని సారవంతం చేయాలన్నా కేవలం దేశీవాలి ఆవులతోనే సాధ్యం. కాబట్టి అలాంటి ఆవులను రక్షించుకోవడం ప్రతి ఒక్కరి బాధ్యత. మీ బాలకృష్ణ గురుస్వామి. భారత్ మాతాకి జై.
హిందువుగా పుట్టరా, హిందువుగా చావరా, గుండెలున్న రామునికి గుడి కట్టి చూపరా. హిందువుగా పుట్టరా.